Sarabanda Madhavi.
చెప్పండి, మీరు ఎవరు మాట్లాడుతున్నారు?
డబ్బు రూపంలో ఇవ్వకుండా వారికి పని రూపంలో కల్పించడం ద్వారా వారికి పూర్తి భరోసాని, ఒక ఆర్థిక భరోసాని మేము కల్పించడం జరుగుతుంది. ఇందులో micro lending, micro credit, MSME అని మూడు రకాలైన ఆర్థిక సహకారాన్ని మీకు ఇస్తున్నాం. ఏ రోజు మేము చేస్తున్న సహకారాన్ని రుణం అని మేము చెప్పం, లోన్ అని చెప్పం.
మన ఏపీ రాష్ట్ర సభాధ్యక్షులు స్పీకర్ గారికి ఇఫ్కో ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీ శ్రీనివాస్ గారు బొకేతో సన్మానించి ఒక మెమెంటో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. IFFCO sir, Integrated Farmer Cooperative Organisation.
లక్ష రూపాయలు విరాళం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సార్, ఒకసారి సార్, అలా పట్టుకోండి sir, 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 sir.
చాలా చోట్ల మున్సిపాలిటీస్లో అన్నా క్యాంటీన్ పెట్టారు. 5 రూపాయలు కదా, 5 రూపాయలకి భోజనం పెడుతున్నాం ప్రతిరోజు కూడా మన హాస్పిటల్, నర్సింగ్ హాస్పిటల్ దగ్గర. ఇలాంటి రాష్ట్రం మొత్తం అన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ పెట్టి ప్రభుత్వం ద్వారా 5 రూపాయలకి భోజనం. ఇప్పుడు 5 రూపాయలకి భోజనం ఎక్కడ దొరుకుతుంది? కానీ హాస్పిటల్కి వచ్చి పేదవాళ్ళు వస్తున్నారు, 5 రూపాయలకి భోజనం పెడుతున్నాం. దానికి సార్ కూడా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి 1 లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మనం వెంటనే పంపిస్తాం సార్. Thank you, మంచి కార్యక్రమం ఇది. Thank you.